Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసు క్రీస్తు వారి పేరిట మీకు సమాధానము, శాంతి, మీ కుటుంబాల్లో ఆవేదన, ఆందోళన అన్నిటి పరిస్థితుల నుండి మీకు సమాధానము అనుగ్రహింపబడును గాక. ఈరోజు ప్రభువునందు దేవుని బిడ్డలారా, మరి తల్లిని తండ్రిని సన్మానించమన్న మాట ఏ గ్రంథములో మనకి కనిపించదు. బహుశా మరి పురాణాలు అష్టాదశ పద్దెనిమిది పురాణాలు కలిగిన సారాంశం కలిగినది, కానీ ఏ గ్రంథము మనం చదువుకున్న పాఠాలలో ఎక్కడా కూడా ఏ గ్రంథాలు కూడా లేదు. కానీ మానవ జాతికి జననిదైన పరిశుద్ధ గ్రంథములో తల్లిదండ్రుల గురించి రాయబడి ఉంది. అయితే ఈరోజు ఒక సంఘటన మీ దృష్టికి తేవాలి. భగవంతుడు ఎంత సర్వజ్ఞానో ఆయన జ్ఞానము ఎవడు అంచనా వేయటము ఎవరి తరము కాదు. అయితే ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈరోజు గమనించండి, గుర్తించండి, మన పూర్వీకులు తాతలు మరి తండ్రులు మరి యేసు ప్రభువు యొక్క సువార్త ప్రకటించబడుతుంది, ప్రకటింపబడుతుంది. అయితే మన తాతయ్యల టైంలో వాళ్ళ తాతయ్యల టైంలో సుమారు మన నుంచి మా నాన్నల టైంలో సువార్త ఇంతగా ప్రకటింపబడలేదు. మరి మా తాతయ్యల టైంలో సువార్తే మనకి తెలియదు ఏమండి. అయితే వారు దేవుణ్ణి గుర్తించలేదు, దేవుణ్ణి గుర్తించలేదు. ఇక్కడ పరిశుద్ధ గ్రంథము ఒక మాట సాక్ష్యం ఇస్తుంది. యోబు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో ఇలాగ రాయబడుతుంది.
పాపమున్న వారిని పాతాళము పట్టి బంధిస్తుందట. పాపమున్న వారిని, పాపము ఎవరిలో ఉంటుందో వారిని పాతాళము పట్టి బంధిస్తూ ఉంటుందట. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు గమనించండి, గుర్తుపట్టండి. ఈ సృష్టిలో మానవ సంచారము ఎంత దూరమైతే ఉందో, మనుషులుగా వారందరూ ఎంత దూరమైతే సంచారము చేస్తున్నారో, మరి వారందరూ కూడా, వారందరిలో కూడా పాపము అనేది ఉన్నది. మనుషులైన వారిలో పాపము ఉన్నది. ఈరోజు తాతయ్యను మరి మన యొక్క మా నాన్నగారు కావచ్చు, దేవుణ్ణి యేసు ప్రభు యొక్క సువార్త ఇంత అభివృద్ధి చెందిన రోజులు కావు. అయితే ఒకవేళ మా నాన్నగారి టైంలో అందుబాటులోకి వచ్చినా ఎక్కడో కొంచెం కొద్ది గొప్ప, ఎక్కడ మనం ఎవరినైతే హేళనగా ఒక కులానికే ఆపాదించాం, విదేశీ దేవుడు, తెల్లవాళ్ళ దేవుడు అని ఆ యొక్క చింటూ ముద్ర కొట్టి మరీ మాట్లాడుతూ ఉన్నాం. ఎప్పుడు క్రీస్తుకు ఎలపతూ ఉన్నప్పుడు సృష్టికర్తైన భగవంతుడు యేసు ప్రభు వారు అసలు ఎవరు ఏందో అని గుర్తించలేదు పని కాదు. గుర్తు అసలు ఆయన ఎందుకు వచ్చాడా, ఆయన ఎందుకు సిలువ వేయబడ్డాడా, అసలు సిలువ వేయటానికి కారణం ఏమిటి, అసలు సిలువ ఎందుకు ఆయన వేయబడ్డాడు అనే నమూనా, ఆయన ఎందుకు వేయబడ్డాడనే వివరణ ఎవరికి అవసరం లేదు. ఏమండి, సువార్త ఇంకా అభివృద్ధి చెందని, ఇప్పుడు అభివృద్ధి చెందింది. ఇప్పుడు సువార్త మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్ళిపోయింది. ఈనాడు అడవుల్లో వాళ్ళు అనేక రకాలైన మూఢ ఆచారాలను పక్కన ఉంచి సృష్టికర్త అయిన భగవంతుణ్ణి తెలుసుకున్నారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, మా నాన్నగారి టైం కానీ వాళ్ళ నాన్నగారి టైం కానీ, అంటే మా తాతయ్య టైంలో సువార్త అనేది అభివృద్ధి చెందలేదు, వ్యాపించలేదు. కనుక వారు ఈరోజు మా తాతయ్య లేడు, ఈరోజు వాస్తవంగా మా నాన్నగారు లేడు.
మా నాన్నగారికి యేసు ప్రభు యొక్క సువార్త తెలియలేదు. అయితే ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఇదే మాట ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి క్రైస్తవునికి హృదయంలో ఉంటుంది. మా తాతయ్య యేసు ప్రభు వారిని తెలుసుకోలేదు కదా, మరి పాతాళము పాపమున్న వాడిని కొట్టి బంధించిద్దని పరిశుద్ధ గ్రంథమే సాక్ష్యమిచ్చింది కదా, మరి ఎలాగా పరిష్కారం ఏమిటి? మరి మా తాతయ్య పాతాళానికి వెళ్తాడా లేక పరదేశుకు చేర్చబడతాడా అనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. సరే, మీకున్నదో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే ఖచ్చితంగా ఈ ఆలోచన నాలో ఉన్నది, అందరి నిమిత్తము ఉన్నది. మా నాన్నగారి గురించో మా తాతయ్య గురించో కాదు, కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క మానవుని గురించి నాకు ఆలోచన కలదు. ఎందుకంటే దేవుడే నాకు ఆలోచన పుట్టించాడు. Praise lord. అయితే ప్రభునందు దేవుని బిడ్డలారా, పాతాళము పాపమున్న వాణ్ణి పట్టి బంధించిద్దట. మరి మా తాతయ్యలో పాపం ఉన్నదా? మరి వాళ్ళ తాతయ్యలో పాపం ఉన్నదా? మా నాన్నలో పాపం ఉన్నదా? అంటే ఈ యొక్క భూలోకములో మనుషులుగా వచ్చిన వారి అందరిలో ఒకే ఒక అందరి మీద పాపం అనేది ఏలుబడి చేస్తూనే ఉంది. పరిశుద్ధ గ్రంథములో సాక్షి నిలబడింది ఏంటయ్యా అంటే రోమాపత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనములో నీతిమంతుడు ఒక్కడు లేడు, అందరూ పాపం అనే దాస్యం అనే కాడి కింద ఉన్నవారే. ఒక మాట చెప్పాలంటే అందరిలో పాప లక్షణములు అలాగా చెప్పుకుని పోతే ఆదాము ప్రథమ మానవుడు, బైబిల్ ఇచ్చిన సాక్ష్యం. మొదటి ఆదాములో పాపము ప్రవేశించింది, ఆజ్ఞను అతిక్రమించాడు. ఆది కాండము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనములో ఆదామ అవ్వ ఇద్దరు కూడా దేవుని స్వరం విని దాంకున్నారు, ఆయన వెతికి రాలేకపోయారు. ఏ హేతువు చేత అంటే పాపము, ఆజ్ఞ అతిక్రమము వారి మీద పనిచేసింది. వారంతటి ఆ ఇద్దరు సంతాన ఫలమే ఈనాడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న సకల మానవులందరూ కూడా. మూల పితరుడు ఎవరు? ఆదాము, అవ్వ. వారి సంతానమే మనందరము కూడా అని మీకు గుర్తు చేస్తుంది. కనుక ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ రోజున నేను మీ ముందుకు రావడానికి కారణం ఏమిటి? మనిషిలో పాపం ఉన్నది. ఆ పాపాన్ని పోగొట్టడానికి ఏ పాపము లేని వాడు పరిశుద్ధుడు భూమి మీదకి వచ్చాడు. ఈ సంఘటన మనకి పరిశుద్ధ గ్రంథమే సాక్ష్యం ఇస్తుంది. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఆరో వచనములో మనుషులందరిలో పాపం ఉంది, మరి నేను ప్రకటిస్తున్న ప్రభు యేసుక్రీస్తులో పాపము లేదు. ఇంతవరకు బాగానే ఉంది. సరే, ఈరోజు మా తాతయ్యకి మరి ఎరగలేదు, మరి అతను ఎక్కడ ఉంటాడు అనే ప్రశ్న నాకు కలిగింది, అందరిని గురించి కలిగిందని చెప్పాను. మీకు ఉందో లేదో తెలియదు కానీ నాకు ఉన్నది. దీనికి సమాధానముగా పరిశుద్ధ గ్రంథములో సమాధానం ఉన్నదని ఈ మాట చెప్పడానికి ఇంతవరకు నేను పొడిగించాను. ఇంత తిరిగి రావాల్సి వచ్చింది. పాపానికి ఎంత బలముందో ఆ బలము గురించి మీకు తెలియజేయటానికి ఇంత దూరం తిరిగి రావాల్సి వచ్చింది. ఇప్పుడు వస్తున్నాను, శ్రద్ధగా వినండి. దీనికి సమాధానముగా నేను అడిగితే భగవంతుడు అన్నాడు, నా గ్రంథము నీ చేతిలో ఉంది, దానిని ఓపెన్ చేసి చూడు, అన్నిటికీ సమాధానము నా మాట నీ చేతుల్లో ఉంచాను అన్నాడు. అప్పుడు నేను మా తాతయ్య మా నాన్నగారు యేసు ప్రభు వారిని నమ్మలేదు కదా, మరి సృష్టికర్తని తెలుసుకోలేదు కదా, మరి వారు ఎక్కడ ఉంటారు, పాతాళంలో ఉంటారా, మాతో కలిసి పరదేశికి వస్తారా అని నేను ఆలోచించినప్పుడు తప్పకుండా నా ఆలోచనకి చక్కనైన సమాధానము పరిశుద్ధ గ్రంథము అనుగ్రహించింది. ఏంటయ్యా అంటే మొదటి పేతురు పత్రిక నాలుగవ అధ్యాయం ఆరో వచనములో మా తాతయ్య మా నాన్న యేసు ప్రభువుని నమ్ముకోలేదు అని అన్నాను కదా, అప్పుడు అంతగా సువార్త ప్రకటింపబడలేదు, వారికి తెలియలేదు అన్నాను కదా. సువార్త తెలియబడని వారికి ఇక్కడ సమాధానం ఉన్నది. మృతి పొందిన వారు అనగా వారు పాతాళములో ఉన్నారు. యేసు ప్రభువుని ఎరగని వారందరూ కూడా పాతాళానికే చేర్చబడతారు. అయితే వారి యొక్క నీతిని బట్టి, వారి యొక్క మనస్సాక్షిని బట్టి, ఏమండి, వెనకటి వాళ్ళలో కల్లా కపటం అనేది లేదు. చట్టము, పత్రములు, ఏమండి, వేదములు, విమతములు, అనేక రకాలైన, ఒక మాటలో చెప్పాలంటే పూర్వీకులలో వారి మనసు ఎలాగా ఉన్నది అంటే కక్షలు అనేవి వారిలో లేవు. పూర్వంలో ఉన్న పెద్దవాళ్ళని గురించి ఇప్పుడున్న వారిని అడిగినా ఆనాడు కల్లా కపటం లేకుండా ఉన్నారు కనుకనే ఆనాడు అలాగా ఆ రోజులు ఉన్నాయి. ఈ రోజు ఎటు చూసిన స్వార్థము అని చెప్తున్నారు. మనం కూడా చెప్పేది అదే. మన పూర్వీకుల టైంలో, మన పితరుల టైంలో అసలుకి కక్షలంటే వారికి తెలియదు. వారు ఉన్నంత వరకైనా కానీ ఉన్నంత వరకైనా కానీ గొడవలు లేకుండా మరి ఒక తల్లి పిల్లలుగా జీవించిన వాళ్ళు మన పూర్వీకులు. అయితే వారికి సువార్త ప్రకటింపబడలేదు కనుక వారు పాతాళానికి చేర్చబడతారు. అయితే వారి మనస్సాక్షి నిమిత్తము తీర్పు ఉంటది. ఎందుకంటే సమాధానం ఇక్కడ ఉంది. యేసు ప్రభు వారు కలవరిగిరిలో మూడు మేకుల మధ్య ప్రాణం పెట్టినప్పుడు ఆయన అంగి, ఆయన సిలువ ఏ స్థానంలో వేయబడ్డాడో అక్కడ కొండ బద్దలైపోయింది. బద్దలైన తర్వాత ఆయన యొక్క బ్లడ్, రక్తము భూమిలోకి అడుగు భాగానికి చేరింది. ఇప్పుడు పరిశుద్ధ గ్రంథం మన సాక్ష్యం ఇవ్వబడి ఉంది. సైన్స్ పిచ్చిగా ఉన్నవారు కూడా, సైన్స్ పరంగా ఉన్నవారు కూడా, వారు కూడా పరిశోధన చేసి వారు కూడా సాక్ష్యం ఇచ్చారు. అయితే యేసు ప్రభు వారు ప్రాణం ఎప్పుడైతే మానవ జాతి కోసము బలిగా అర్పించాడో ఆ క్షణాన్ని ఆయన యొక్క ఆత్మ భూమి కింద అడుగు భాగములోకి, అంటే ఆయన ఆత్మ వెనువెంటనే ఆయన ఆత్మ స్వరూపిగా ఉండి ఆత్మల వద్దకి ఆయన వార్త ప్రకటించడానికి వెళ్ళాడట. వీళ్ళు ఎవరు? పూర్వీకులు. సువార్తను వీరి దగ్గరికి వెళ్ళలేదు, సువార్త ఇంకా చేర్చబడలేదు, వారికి తెలియదు. అయితే వారికి ఖచ్చితంగా తెలియజేస్తే తప్పకుండా వింటారు వాళ్ళు. తాతయ్యలు మన పూర్వీకులు ఏమంటారు? కీడెంచి తేలించాలి, కీడు ఉంది, జాగ్రత్త పడాలి అనే స్వభావంలో ఉన్న వాళ్ళు వాళ్ళు. ఇప్పుడు చెండు వేరు, అప్పుడు చెండు వేరు. కనుక ప్రభునందు దేవుని బిడ్డలారా, అలాంటి మనస్తత్వం కలిగిన వారికి మరలా సువార్త పాతాళములో ప్రకటింపబడుతుంది. భూమి మీద ఉండగానే ఎవరన్నా చెబితే వినే వాళ్ళ మనస్తత్వం కలిగిన వారికి ఏమండి, వారికి చెబితే వారికి తెలియదు. చెబితే వింటారు అన్న వారికి చెబుతారు, కానీ వారికి చెప్పిన వినరు అన్న వారికి భూమి మీద ప్రకటింపబడదు, భూమి కింద ఉన్న పాతాళంలో ప్రకటింపబడదు. కనుక అలాంటి మూర్ఖ శిఖాలకి సువార్త ప్రకటింపబడదు. కానీ భూమి మీద ఉన్నప్పుడు వారికి సువార్త అందలేదు. ఒకవేళ దేవుడి గురించి తెలియజేస్తే తప్పకుండా వింటారు వారి మనస్సాక్షి నిమిత్తము. మరలా యేసు ప్రభు వారు మృతులైన వారి వద్దకి ప్రకటిస్తాడట, ఆయన ఆయన ప్రకటిస్తాడట. అప్పుడు వింటే తప్పకుండా పరదేశికి చేర్చబడతాడు. ఇది మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనములో మనకు సమాధానము దొరికింది. ఈ మాటని ఆధారం చేసుకొని చచ్చిపోయినాక నేను మారతానంటే కుదరదు నాయనో, కుదరదు సోదరుడా సోదరి. చనిపోయిన తర్వాత మారతానంటే వీరికి సువార్త అనేది ప్రకటింపబడలేదు కాబట్టి ఈ యేసుని బట్టి వారికి మరొక్కసారి సువార్త ప్రారంభపడింది. ఇప్పుడు కూడా దేవుని మాట ఉల్లంఘిస్తే పాతాళ అగ్నికి వెళ్ళిపోవటం ఉండదు. అంటే ఒక మాట చెప్పాలంటే పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. అది అగ్ని ఆరదు, పురుగు చావదు. Praise the Lord. ఈరోజు అనొచ్చు. ఇంకా మీటర్లు నేను ఎందుకు చెప్పాను అంటే, మరి మా నాన్నగారు కూడా డిసెంబర్ పదమూడవ తారీఖు ఏ రోజున చనిపోయాడు. లోకరీతిగానే ఆయన తెలిసిన జ్ఞానమును, ఆయన తెలిసిన భక్తి, దేవుడు అనే ఆ భక్తిలోనే ఆయన వెళ్ళిపోయాడు, తన యాత్రని ముగించుకున్నాడు. అయితే మా నాన్నగారికి కూడా సువార్త ప్రకటింపబడుతుంది, మృతులైన వారికి వారి మనస్సాక్షి నిమిత్తము సువార్త ప్రకటింపబడుతుందని స్వచ్ఛంగా పరిశుద్ధ గ్రంథము మనకు సమాధానం ఇస్తుంది. ఇంకా ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు మా నాన్నగారు నాకు జన్మనిచ్చి మరి ఆయన కన్నుమూసి ఈ లోక యాత్రను ముగించుకొని వెళ్ళిన రోజు మా నాన్నగారిని జ్ఞాపకం తెచ్చుకోవటము, జ్ఞాపకం తెచ్చుకోవాలి, నీతిమంతుణ్ణి జ్ఞాపకం తెచ్చుకోవాలని దానికి కూడా లేఖనమే. పరిశుద్ధ గ్రంథమైన సామెతల గ్రంథము పదో అధ్యాయము మరి ఏడవ వచనములో నీతిమంతుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి అని రాయబడి ఉంది. యేసువుని బట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, మా నాన్నగారు ఈ రోజున ఎదిరించిన రోజు అనగా ఆయన యొక్క విశ్వాసమును బట్టి, ఆయన యొక్క దానికి నేనే సాక్షిని. మా ఊరికి ఉత్తర భాగములో పల్లె ఉంది. ఆ పల్లెలో ఆదివారం రోజున మైకు యేసు ప్రభు గురించిన పాటలు వినపడుతూ ఉంటే ఒక మేకలు ఉన్నాయండి. సుమారు ఎనభై మేకలు గలవు మాకు, ఎనభై మేకలు ఉన్నాయి. మరి మా నాన్నగారు నన్ను చదివించలేదు, ఎందుకంటే ఆ మేకల దగ్గరికి చిన్నప్పుడే మేకలమ్మని తీసుకుని వెళ్ళిపోయాడు. ఒక రోజున దానికి నేనే సాక్షిని, ఇందుకు దేవుడే సాక్షి. ఒక రోజున మా ఊరికి తూర్పు భాగములో చెరువు కట్ట ఉంది. ఆ చెరువు కట్ట మీద మేము మేకలు మేపుతున్నప్పుడు మరి అది ఆదివారం రోజున అలా ఉత్తర భాగం నుండి పల్లెలో నుండి యేసు ప్రభు గురించిన పాటలు వస్తూ ఉన్నాయి. అప్పుడు మా నాన్నగారు అన్నాడు, యేసు ప్రభు వారు బంగారు తండ్రయ్యా, ఆయననయ్యా నిజమైన దేవుడని అని పలికాడు. పలికితే నేను నిష్ఠాగరిష్టలతో పూజల పురస్కారాలతో మునిగి నెగుతున్న రోజులు అవి. ఒకటి తెలీదు, ఎవరైనా తెలిస్తే ఎనే ఒక పట్టాన్ని ఎక్కదు. అలాంటి మూర్ఖత్వములో ఉన్న రోజుల్లో మా నాన్నగారు ఆ మాట అంటే వెంటనే నువ్వు అనే మాట ఏంటి, మన దేవతలు దేవుళ్ళు ఇంతమంది ఉన్నారు, మన దేవతల సంఖ్య ఎందుకు చెప్పాను అంటే ఇవన్నీ కూడా కల్పించుకున్నదే. వేదం చెబుతుంది ఏకేశ్వరుడు ఒక్కడే, వేదము నమ్మిన వాడు ఒకే ఒక దేవుడు నమ్మాలి. మరి వేదము నమ్మిన వాడు ఒకే ఒక దేవుడు ఉన్నాడని నమ్మాలని చెప్పిన ఆ యొక్క సిద్ధాంతములో మరి ఎన్ని ఎక్కడి నుంచి వచ్చాయి? కల్పించుకున్నవి. ఏమండి, కల్పించుకున్నవి మనుషుల చేత కల్పింపబడ్డవి. ఇంకా మరి గమనించండి, గుర్తుపట్టండి. దేవతల సంఖ్యతో పాటు ఈరోజు మా నాన్నగారు లోక రీతిగా వచ్చి లోకం యాత్ర ముగించుకొని పోయిన రోజు డిసెంబర్ పదమూడో తారీఖు. ఇదే రోజున మా కుటుంబం అంతా కూడా శోకంతో నిండి ఉంది. ఏదో ఒక రోజున ఏదో ఒక రోజున ఏదో ఒక రోజున ఎంతలా మనగాడైనా ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళేది ఖాయం. కానీ వెళ్ళే స్థలాలు ఒకటి పాతాళము, మరొకటి మోక్షం. మోక్షం చేరాలి అంటే ఏం చేయాలి? సువార్త ప్రకటింపబడుతుంది. ఈ రోజున యేసు ప్రభు వారిని నమ్ముకోనండి, మీకు రక్షణ అనుగ్రహింపబడుతుంది.
ఇలా మా నాన్నగారు పాతాళంలో వెళ్ళినాక సువార్త ప్రేరేపబడుతుంది, అలా మారతాడు ఆయన యొక్క మనస్సాక్షిని బట్టి. దీన్ని ఆధారం చేసుకొని మేము అక్కడికి పోయినాక మారుతామంటే కుదరదండి. మీకు సువార్త ప్రేరేపబడుతుంది. స్వచ్ఛంగా యేసు ప్రభు వారు ఎవరో తెలియజేయబడుతున్నాడు. ఆయన సృష్టికర్త అని వేదము చెబుతుంది, పురాణాలు చెబుతున్నాయి, పరిశుద్ధ గ్రంథము కూడా చక్కనైన సాక్ష్యం ఇస్తుంది. కనుక మారండి, మార్పు చెందండి. ఈ రోజున మా తండ్రి గారు మరి లోక రీతిని వచ్చి తన యొక్క యాత్రను ముగించుకొని వెళ్ళాడు. మా తాతలు తండ్రులకి అందరికీ వారి మనస్సాక్షిని బట్టి సువార్త ప్రేరేపబడుతుంది. కనుక గమనించండి. మరి ఈ మాటల చేత మీ అందరికీ ఆదరణ నెమ్మది కలుగును గాక.